బంగారం ధర ఆకాశాన్ని తాకబోతోందా? అవును, ఫైనాన్షియల్ వరల్డ్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ఒక అంచనా అందర్నీ ఆశ్చర్యపరుస్తోంది. అసలేంటి కథ? చూద్దాం రండి. ఆ అంచనా ఏంటో తెలుసా? ఐదు వేల డాలర్లు. అవును, విన్నది కరెక్టే. ఒక్క ఔన్స్ బంగారం ధర ఐదు వేల డాలర్కు చేరొచ్చట. అసలు మార్కెట్లో ఈ నంబర్ ఎందుకింత పెద్ద సంచలనం సృష్టిస్తుంది? ఈ మాట అన్నది ఎవరో చిన్నవాళ్లు కాదు, ఏకంగా world gold council C E O David Tait. ఆయన దుబాయ్లో జరిగిన ప్రీషియస్ మెటల్స్ కాన్ఫరెన్స్లో ఈ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మరి ఈ ఐదు వేల డాలర్ల అంచనా ఊరికే గాలిలోంచొచ్చిందా, లేకపోతే దీని వెనుక ఏమైనా బలమైన ఆర్థిక కారణాలున్నాయా? ఆ వివరాల్లోకి కాస్త లోతుగా వెళ్దాం. ఇది ఎప్పుడో పదేళ్ల తర్వాత జరుగుతుందని చెప్పట్లేదు. కేవలం వచ్చే ఏడాదిలోనే, అంటే చాలా త్వరలోనే బంగారం ధర కొత్త రికార్డులు సృష్టించవచ్చని నిపుణులంటున్నారు. సో మార్కెట్ డైరెక్షన్ పైకే ఉందని ఇదొక స్ట్రాంగ్ సిగ్నల్ అన్నమాట. ఈ ఐదు వేల డాలర్లో అంచనా ఎంత పెద్దదో మనకు క్లియర్గా అర్థం కావాలంటే ఒకసారి గతాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్ అంచనాని పక్కపక్కన పెట్టి చూడాలి. ఆ నంబర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓకే, ఈ చార్ట్ చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ప్రస్తుతం ఒక ఔన్స్ బంగారం ధర ఎంత ఉంది? సుమారుగా నాలుగు వేల నూట యాభై డాలర్లు. ఇదివరకు ఆల్ టైమ్ హై, అంటే గత రికార్డ్ అక్టోబర్లో నాలుగు వేల మూడు వందల ఎనభై ఒకటిగా ఉండేది. కానీ ఇప్పుడు వీళ్లు వేస్తున్న అంచనా ఏకంగా ఐదు వేల డాలర్లు. అంటే ఆలోచించండి, ఇదేదో చిన్న జంప్ కాదు, పాత రికార్డులన్నింటినీ బ్రేక్ చేసి సరికొత్త శిఖరాలకు చేరబోతోందని దీని అర్థం. ఇంత భారీగా అంచనా వేయడానికి రీజన్స్ ఏంటి? అసలు బంగారం ధరను పైకి నడిపిస్తున్న ఆ కీలకమైన ఎకనామిక్ ఫ్యాక్టర్స్ ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ చెప్తున్న ప్రకారం ముఖ్యంగా ఈ నాలుగు కారణాలు బంగారం ధరకు బూస్ట్ ఇస్తున్నాయి. ఒకటి, అమెరికా ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం. రెండు, యుఎస్ ఎకానమీ నెమ్మదిగా మాంద్యంలోకి వెళ్తుండటం. మూడు, ప్రపంచవ్యాప్తంగా సెంట్రల్ బ్యాంకులు పెద్ద ఎత్తున బంగారాన్ని కొనడం. ఇక నాలుగోది, జపాన్లో పెరుగుతున్న ద్రవ్యోల్బణం. సో సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ రెండు విషయాలు జరుగుతున్నాయి. ఒకవైపు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒక రకమైన అనిశ్చితి ఉంది. మరోవైపు పెద్ద పెద్ద సంస్థలు, సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని ఒక సేఫ్ ఇన్వెస్ట్మెంట్గా చూసి భారీగా కొంటున్నాయి. ఈ రెండూ కలిసి బంగారం ధరకు మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తున్నాయన్నమాట.
అయితే ఈ అంచనా వేసింది ఒక్క వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ మాత్రమేనా, లేక వేరే పెద్ద ఫైనాన్షియల్ కంపెనీలు కూడా ఇలాగే ఆలోచిస్తున్నాయా? చూద్దాం.
ఈ విషయంలో గోల్డ్ గోల్డ్ కౌన్సిల్ ఒంటరిగా లేదు. ప్రపంచంలోని టాప్ ఫినాన్షియల్ కంపెనీలో చాలా వరకు ఇలాంటి అంచనాల్నే ఇస్తున్నాయి. ఇది ఈ అనాలిసిస్కు మరింత బలాన్ని చేకూరుస్తోంది.
ఉదాహరణకు గోల్డ్మన్ శాక్స్, జేపీ మోర్గన్, బ్యాంక్ ఆఫ్ అమెరికా ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా గతంలోనే బంగారం ధర ఫైవ్ థౌజండ్ డాలర్ మార్కును టచ్ చేస్తుందని అంచనా వేశాయి. అంటే ఎక్స్పర్ట్స్ మధ్య ఈ విషయంపై దాదాపుగా ఒక కామన్ ఒపీనియన్ ఫామ్ అవుతోందని మనం అర్థం చేసుకోవచ్చు. సరే, ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం ఫైనల్గా గుర్తుంచుకోవాల్సిన కీ పాయింట్ ఏంటి? ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇది ఒక్కరి అభిప్రాయం కాదు. ఆర్థిక అనిశ్చితి, వడ్డీ రేట్ల మార్పులు, సెంట్రల్ బ్యాంకుల కొనుగోళ్లు ఇలాంటి కారణాల వల్ల బంగారం విలువ మునుపెన్నడూ చూడని స్థాయికి వెళ్లబోతోందని చాలా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ బలంగా నమ్ముతున్నాయి.
ఈ విశ్లేషణంతా మనల్ని ఒక చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్న దగ్గర ఆపుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆర్థిక అనిశ్చితి, ఈ టెన్షన్స్ భవిష్యత్తులో కూడా ఇలాగే కంటిన్యూ అయితే గోల్డ్ నిజంగానే అల్టిమేట్ సేఫ్ హెవెన్గా తన స్థానాన్ని ఇంకా బలంగా మార్చుకుంటుందా? ఇది ఆలోచించాల్సిన విషయమే కదా.